రాజుగారు,
చెప్పండి.
రాజు, ఏదైతే ప్రభుత్వం సదుద్దేశంతో కానివ్వండి, ఎన్నికల హామీల్లో భాగంగా కానివ్వండి, ఏ నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగ భర్తీ ఖాళీ job calendar విడుదల చేస్తున్న సమయానికి కొన్ని కొన్ని రోజుల ముందు మన గతంలో చూసాం డిఎస్సి విషయంలో ఇలాంటి విషయాల్లో ఏదైతే ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో ఈ కోచింగ్ సెంటర్ల పాత్ర అనే దాని గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగానే స్పందించారు. నిజంగానే కోచింగ్ సెంటర్లు వాళ్ళ వాళ్ళ సులభాల కోసం నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారంటే ఏమంటారు?
నిరుద్యోగులను కోచింగ్ సెంటర్లు రెచ్చగొడుతున్నాయా లేదా అనే దానికంటే ఒక 2 రోజుల క్రితం ఒక ఘటన జరిగింది. దిల్సుఖ్ నగర్ లో అర్ధరాత్రి పూట నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఒక పెద్ద ఆందోళన చేయడం జరిగింది. బహుశా రాత్రిపూట కావడం కారణంగా కావచ్చు, మీడియాలో ఎక్కడ కూడా రాలేదు అది. కానీ ఈ వాళ్ళ డిమాండ్లో చాలా ఆవేదన ఉంది, అర్థం ఉంది కాబట్టి దాన్ని ప్రభుత్వం కూడా గతంలో మేము కమిటీ వేసినామని చెప్పింది కానీ చేయలేదు. ఏదంటే అది పోలీస్ రిక్రూట్మెంట్ కు సంబంధించి జీవో నెంబర్ 46 చాలా రోజుల నుంచి చాలా వేలాది మంది ఈ నిరుద్యోగులు ఈ జీవో నెంబర్ 46 కారణంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతా ఉన్నారు. ఇప్పుడు job calendar, ఇందాక పెద్దలు చెప్పినట్టు job calendar ఒక్కటే పెట్టి చేతులు దులిపేసుకుంటే మా పని అయిపోయింది అనుకుంటే తర్వాత వచ్చేటువంటి సమస్యలకు బాధ్యులు ఎవరు అనేది ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కానిస్టేబుల్ ఉద్యోగాలను, ఎస్ఐ ఉద్యోగాలను ఫిల్అప్ చేసేటువంటి క్రమంలో ఈ ఎన్నడూ లేనటువంటి జీవో నెంబర్ 46 ను మొన్న జరిగినటువంటి నోటిఫికేషన్ లో పెట్టడం కారణంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేలాది మంది విద్యార్థులకు, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది, తీరని అన్యాయం జరిగింది అందులో. మరి ఇప్పుడు ఒకవేళ job calendar కనుక పోయిన నోటిఫికేషన్ ఉన్నట్టయితే ఈ జీవో నెంబర్ 46 నోటిఫికేషన్ లో ఉండి ఒకవేళ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ కాకుండా ఇట్లా ఇబ్బందులు గురైనప్పుడు ఎవరు దానికి బాధ్యత వహించాలనేది కూడా అందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే కేవలం ఆ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఉద్యోగాలను, ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసి తమ పని అయిపోయిందని అనుకుంటుంది. కానీ అందులో అనేక రకాలైనటువంటి వివాదాలు తలెత్తుతాయి. రిజర్వేషన్లు ముఖ్యంగా ఇప్పుడు హైకోర్టులో ప్రతి రిక్రూట్మెంట్ బోర్డులో, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, ట్రిబ్ Telangana గురుకుల సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ బోర్డు కానీ, టీజీపీఎస్సి కానీ, తర్వాత ఈ మెడికల్ బోర్డ్స్ కానీ, ఈ బోర్డులకు సంబంధించిన అనేక వివాదాలు ఈ రోజు కోర్టులలో కేసులు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు job calendar ఒకటి వేసి మేము ఉద్యోగాలను నింపుతాం అనేటువంటి మాట కరెక్టే, కానీ తర్వాత ఎదురయ్యేటువంటి సమస్యలకు కూడా ప్రభుత్వము త్వరితగతిన పరిష్కార మార్గాలు చూపియాలి. అట్లా చూపియలేదు. ఇప్పుడు గత ప్రభుత్వం పోలీస్ రిక్రూట్మెంట్ కు సంబంధించిన నోటిఫికేషన్ వేసింది, భర్తీ చేసింది, వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ కు పంపింది. వాళ్ళందరూ ట్రైనింగ్ లో ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ. అప్పా జంక్షన్ ఏదైతే మన ఈ అప్పా దగ్గర ట్రైనింగ్ లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. కానీ ఆ నోటిఫికేషన్ కు సంబంధించిన దానిలో వివాదం ఏదైతే ఉందో జీవో నెంబర్ 46, దాని ద్వారా నష్టపోయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతిరోజు ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ, సెక్రటేరియట్ చుట్టూ, లేకపోతే వాళ్ళ జిల్లాలో కలెక్టర్ల చుట్టూ, లేకపోతే సీఎం ని కలిసేటువంటి ప్రయత్నం కానీ, మంత్రులను కలిసేటువంటి ప్రయత్నం కానీ, ఆ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును కలిసేటువంటి ప్రయత్నం కానీ, ప్రతిరోజు వాళ్ళు అదే దినచర్యగా పెట్టుకొని గత సంవత్సరం నుంచి తిరుగుతా ఉన్నారు, పనిచేస్తా ఉన్నారు, ఆందోళన చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళని పట్టించుకున్నటువంటి నాదుడు లేదు. కనీసము job calendar వేసిన తర్వాతనైనా ఇటువంటి సమస్యలు ఏదైనా వస్తే త్వరితగతిన స్పందించి పరిష్కారం చూపడానికి ఒక యంత్రాంగం ఉంటే బాగుంటది అనేది మా ఉద్దేశం. ఇంకొకటి, ఈ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి ఇటీవల కాలంలో 9,000 పైచిలకు ఉద్యోగాలను, టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది.
ఓకే ఓకే
అందులో చాలా మటుకు ఏవైతే ఈ పీజీటీ కానీ, టీజీటీ కానీ, జేఎల్ పోస్టులు కానీ, తర్వాత ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్, ఇట్లా అనేక రకాలైనటువంటి ఉద్యోగాలను, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీఈటీ కానీ ఇవన్నీ కూడా భర్తీ చేశారు. కానీ చాలా మంది అందులో మాకు అన్యాయం జరిగింది, రిజర్వేషన్లు, రోస్టర్ పాయింట్లు అన్ని కూడా సరిగా పాటించలేదు, హారిజంటల్ రిజర్వేషన్స్ లేవని చెప్పేసి చాలా మంది కోర్టు మెట్లెక్కిరు.
అవును
ఇప్పటికీ కూడా కోర్టులో పెండింగ్ కేసులు పెండింగ్ లో ఉన్నటువంటి మాట వాస్తవం.
అవును ఓకే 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 రాజు గారు, ఓకే ఓకే రాజు మీరు చెప్పినట్టు, రాజుగారు మీరు చెప్పినట్టు, అవునవును మీరు చెప్పినట్టు ఉద్యోగం భర్తీ రాజుగారు
ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళందరూ కూడా మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ వాళ్ళు కూడా తిరుగుతా ఉన్నారు. అయితే నోటిఫికేషన్లు అయిపోయిన తర్వాత కూడా ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే Telangana రాష్ట్రంలో ఆ నోటిఫికేషన్ వస్తది, ఎగ్జామ్ రాస్తారు, వాళ్ళకు కొంతమందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తారు.
అవును
కానీ అదే నోటిఫికేషన్ లో ఎవరైతే చదువుకొని ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు అన్యాయం జరిగిందని వాళ్ళేమో మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతా ఉంటారు. మిగతా వాళ్ళకే కొంతమందికి నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళని సాగనంపుతా ఉన్నారు.
అవునవును అవును రాజు గారు, మీరు చెప్పినట్టుగానే ఉద్యోగాలు ఇచ్చాము అని చేతులు దులుపుకునే బదులు ఆ టెక్నికల్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో వాస్తవంగా ఎవరైతే దానికి ఎవరైతే ఉద్యోగాల్లో అర్హత పొంది కూడా టెక్నికల్గా మంత్రుల చుట్టూ, పేషెంట్ల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. నిజంగానే అలాంటి టెక్నికల్ ఇష్యూస్ చూసుకునే దాని పోస్టులైన వారిని నోటిఫికేషన్గా రిలీజ్ చేస్తే బాగుండేది. ఓకేనండి.